హాయ్ అండి అందరికీ, మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఈరోజు నుంచి డైలీ రీడింగ్, డైలీ గైడెన్స్ చూద్దామండి మనము. డైలీ గైడెన్స్ అంటే ఆ రోజు రీడింగ్ అంటే ఎలా ఉంటుంది మీకు ఆ రోజు, మీరు చూసిన ఈ వీడియో మీకు ఎప్పుడైతే కనిపిస్తుందో ఆ రోజు నుంచి ఆ రోజు మీకు ఎలా ఉంటుంది అనేది ఇది డైలీ గైడెన్స్ అండి. చూద్దాము. సో మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుంచి ఇది వర్తిస్తుందండి. ఎలా ఉంటుంది మీకు ఈరోజు, ఎలా గడుస్తుంది, ఎలా ఉంటుంది అనేది ఆ డైలీ రీడింగ్ గై డైలీ గైడెన్స్ అండి. సో చూద్దాం మనము. త్రీ కార్డ్స్ తీస్తాను, number one, number two, number three. So మీకు ఏ నెంబర్ ఎంచుకుంటారో ఆ నెంబర్ని బట్టి ఆ రోజు మీకు అలా ఉంటుంది అని అర్థం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ సిచ్యుయేషన్కి తగినట్లు, మీ పరిస్థితులకు తగినట్టు ఏదైనా మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని ఉంటే అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెట్టానండి, ఒకసారి చూసుకొనేసి నన్ను కాంటాక్ట్ చేయండి, ఓకేనా? సో ఇక మనము డైలీ గైడెన్స్ చూద్దాము. Number one, number two, number three అని కార్డ్స్ పెడతానండి. Universe please give good guidance. So దీంట్లో రెమెడీ కూడా ఉంటుంది. మీరు ఏ ఈరోజు ఏ డ్రెస్సు వేసుకోవాలి ఆ రోజు, మీరు చూసిన ఈ వీడియో చూసిన రోజు మీరు ఏ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో దాంట్లో మీకు రెమెడీ ఉంటుంది. ఆ రోజు మీరు వేసుకోవాల్సిన డ్రెస్ ఉంటుంది. అలాగే ఏమైనా మీరు చేయాల్సిండేది గురించి అంటే ఇలా ఉంటుంది మీకు అనేది కూడా ఉంటుందండి. ఓకే, చూద్దాము. డైలీ గైడెన్స్ది రోజు పెడతాను నేను, చూద్దాము. Number one, one, two, three. Okay, number one, number two, number three. Okay, select చేసుకోండి. నెంబర్ వన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఇది పర్పల్. సో సో ఈ bracelet, purple bracelet. Number two select చేసుకునే వాళ్ళు ఈ క్రిస్టల్, ఇది సెలనైట్. తర్వాత నెంబర్ త్రీ రింగ్ అండి. సో రింగ్ మీకు ఏది దీంట్లో నచ్చిందో, మీకు ఏది అట్రాక్టివ్గా ఉందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. So number one, number two, number three. Okay, so ఏ కార్డు మీరు అనుకున్నారో చూడండి, మళ్ళీ కమెంట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు నెంబర్ వన్ చూద్దామండి. నెంబర్ వన్ చూద్దాము.
నెంబర్ వన్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, థర్టీన్ వచ్చిందండి. So day of emotional sensitivity. ఈరోజు మీకు ఎప్పుడైతే ఈ వీడియో కనిపిస్తుందో వాళ్ళకి ఈరోజు అంటే మీరు చూసిన రోజు ఆ రోజు ఏం జరుగుతుంది, ఆ రోజు మీకు ఏం జరుగుతుంది అనేది చూద్దాము. డే ఆఫ్ ఎమోషనల్ సెన్సిటివిటీ, ఆ రోజంతా ఒక రకమైన బాధ, ఎమోషనల్ సెన్సిటివిటీ అనేది జరుగుతుందంటండి. మీకు ఎమోషనల్గా ఉంటారు, బాధతో ఉంటారు. Today you will get hurt easily, అంటే మీరు తొందరగా ఏదో విషయం మీద హర్ట్ అవుతారంటండి. మీరు ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తుందో ఆ రోజు ఆ రోజు today you will get hurt easily. Express your feelings to partner, అంటే మీ ఫీలింగ్స్ని మీరు ఎక్స్ప్రెస్ చేయండి, మీ మనసులో ఏముంది అనేది మీరు ఎక్స్ప్రెస్ చేయండి. So give and take of respect and care, give and take of respect and care. మీరు అంటే give respect and take respect అంటారు కదా, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా ఆచితూచి మాట్లాడండి, ఎట్లా అంటే అట్లా మాట్లాడి మనసుకు బాధ తెచ్చుకోవద్దండి. వాళ్ళు మిమ్మల్ని ఏదైనా ఒక మాట అంటే మీ మనసు బాధ అవుతుంది. So give and take take of respect and care. So ఎవరినైనా కొంచెం మంచిగా మాట్లాడించండి, కేర్ చేయండి, కేర్ కేర్ఫుల్గా ఉండండి. ఎవరినైనా కేర్ చేసి మాట్లాడండి, ఎట్లా అంటే అట్లా అగౌరవపరిచినట్టు మాట్లాడకూడదు, ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడకుండా ఉండాలి. సో ఇంకా ఏం రెమెడీస్ ఇచ్చినారు మీకు అంటే chant Durga Chalisa. So chant Durga Chalisa, మీరు దుర్గా చాలీసా అని చాంట్ చేయాలండి. సో అలాగే feed birds and poor people, మీరు బర్డ్స్కి ఏవైనా ధాన్యాలు వేయండి, ఫీడ్ చే ఫీడ్ చేయండి. అలాగే ఫుడ్ పూర్ పీపుల్కి ఏదైనా దానం చేయండి. So next don't take anything for free, ఏదైనా కానీ మీరు ఫ్రీగా వచ్చేవి తీసుకోవద్దండి ఎప్పుడు. Don't take anything for free, మీరు ఫ్రీగా వచ్చేవి తీసుకోవద్దండి ఆ రోజుకి. ఇది ఒక్క రోజుకేనండి ఇది వచ్చేది. మీరు ఎప్పుడైతే చూస్తారో ఈ వీడియో ఆ రోజుకి మీకు వర్తిస్తుంది, ఇది వస్తుంది. నెంబర్ థర్టీన్ వచ్చింది. సో కొంచెం బాధ అనేది ఉందండి, మీకు బాధపడతారు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే రెస్పెక్ట్ ఇవ్వండి ఎవరికైనా. So today you will get hurt easily, ఏదో ఒకటి మనసు బాధ అయ్యి బాధపడతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, రెస్పెక్ట్ ఇవ్వండి. అండ్ మీరు మీ ఫీలింగ్స్ని, మీ మనసులో ఉండే ఫీలింగ్స్ని మీ పార్ట్నర్కి షేర్ చేయండి. ఎందుకు ఇట్లా, ఎందుకు అవుతుంది, ఎందుకు మన మధ్య ఏదైనా గొడవలు వచ్చినా కూడా మీ ఇద్దరి మధ్య మీరు ఎక్స్ప్రెస్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ వన్ ఇదండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాం. ఓకే, సెకండ్ వన్ ఏమొచ్చింది? ఓకే, టెన్, నెంబర్ టెన్ వచ్చిందండి. సెకండ్ వన్ ఎస్ కార్డ్ వచ్చింది. ఇది నో కార్డ్ కొంచెం, ఇది yes card.
Day of material success. Day of material success. It's really a good day financially and for government sector. So it is a good day for good day. It's really a good day financially and for government sector. అంటే డబ్బులు పరంగాను మీకు జాబ్ పరంగా కూడా మీకు మంచి ఇది మంచి రోజు అంటండి. ఈరోజు మీకు సంతోషమైన రోజు. Growth, comforts, luxuries will be there. So మీకు గ్రోత్, కంఫర్ట్స్, లగ్జరీస్ అన్నీ కూడా త్వరలో వస్తున్నాయి అని తెలియచేస్తుంది. అంటే సంతోషంగా వార్త తెలుస్తుందండి మీకు. ఏదైనా ఇప్పుడు వస్తున్నాయి అనే వార్త తెలిసి మీకు సంతోషం అవుతుంది ఆ రోజు. తర్వాత father of family will support. Me me father మీ ఫ్యామిలీలో మీకు సపోర్ట్ చేస్తారండి. Father of family will support అని వచ్చింది. సో హ్యాపీగా సంతోషమైన వార్త మీ దగ్గరకు వచ్చింది. సో హ్యాపీగా ఉండ ఉండొచ్చు ఆ రోజు. మీరు మీకు హ్యాపీనెస్ అంటే గుడ్ న్యూస్ వింటారు, గుడ్ న్యూస్ వింటారు, హ్యాపీగా ఉంటారు, మంచి వార్త వస్తుంది. ఫైనాన్షియల్గా గవర్నమెంట్ సెక్టర్లోనూ హ్యాపీనెస్ అంటే మంచి శుభవార్త వింటారు మీరు. రెమెడీస్ ఏమి అంటే wear any bright colour of your choice. మీకు ఇష్టమైన బ్రైట్ కలర్స్ ఏమైనా వేసుకోండి బట్టలు ఆ రోజు. అలాగే offer jaggery mixed water to sun to sun early morning. So మీరు మిక్స్డ్ అంటే బెల్లపు నీళ్ళు, బెల్లం కలిపిండే నీళ్లు సన్కి అర్ఘ్యం వదలండి పొద్దున్నేనే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే five to five to six లోపలనే, ఫైవ్ టు సిక్స్ లోపలనే మీరు సూర్యునికి అర్ఘ్యం వదలండి. అంటే సూర్యుడు వస్తూ ఉంటాడు కదా, ఆ టైంలో అయినా చేయండి. సిక్స్కి అయితే సూర్యుడు వస్తూ ఉంటాడు కాబట్టి ఆ టైంలో చేయొచ్చు. Take blessings of father. So blessings తీసుకోవాలి మీరు ఫాదర్ నుంచి, మీ తండ్రి నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోండి అని వచ్చిందండి. సో మంచిగా వచ్చింది. మీరు చూసిండే రోజు అది శుభవార్త వింటారు, హ్యాపీనెస్ వస్తుంది, సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ ఫాదర్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీ ఫాదర్తో డిస్కస్ చేయండి. మీకు గ్రోత్, లగ్జీరియస్ కంఫర్ట్స్ అన్నీ కూడా దగ్గరలోనే వస్తున్నాయి అనే వార్త మీరు వినబోతున్నారు అండి. సంతోషమైన వార్త వింటారు, శుభవార్త, హ్యాపీనెస్ వస్తుంది మీకు. అంటే మీరు దీనికి టైమ్లెస్ అండి, ఎప్పుడు చూస్తారో అప్పుడే మీకు అప్పటి నుంచినే వర్తిస్తుంది. ఒక full day twenty hour twenty four hours full day వర్తిస్తుంది మీకు గైడెన్స్. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాము. Fourteen. Okay, fourteen day of balanced emotions. Say same వచ్చింది, ఫస్ట్ది వచ్చినట్లే వచ్చింది. థర్డ్ థర్డ్ కార్డ్ కూడా ఫోర్టీన్ నెంబర్, అది థర్టీన్, ఇది ఫోర్టీన్ చూడండి. Day of balanced emotions.
Today you will give emotional supports to others. అంటే మీరు మీరే ఇంకొకరికి ఎమోషనల్ సపోర్ట్ ఇస్తారంటండి. వాళ్ళకి చెప్తారు అంటే బ్యాలెన్స్డ్గా ఉండండి, బాగుండండి అని మీరే ఎమోషనల్ సపోర్ట్స్ సపోర్ట్ చేస్తారు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ అట్లా. Balanced in decisions, balanced in decisions అన్నారు. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండి చేస్తారు. అలా నిర్ణయాలు ఏదైనా తీసుకునేటప్పుడు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటారు మీరు. Go for travelling with partner. So మీరు ట్రావెలింగ్ అట్లా చేసి వస్తే మంచిదండి. మీ పార్ట్నర్తో ట్రావెలింగ్ చేసి వస్తే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. మైండ్ మూడు మూడ్ చేంజ్ అవుతుంది, మైండ్ కూడా హ్యాపీనెస్ వస్తుంది. రెమెడీస్ ఏమి ఇచ్చినారు అంటే wear any shade of green today. So green colour అవి ఏవైనా వేసుకోండి మీరు. ఇది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరికైనా వర్తిస్తుందండి ఇది. ఇది no gender. So keep oral hygiene. So మీరు మీ బాడీని హైజీన్గా పెట్టుకోండి, నీట్గా పెట్టుకోండి. అంటే డైలీ స్నానం చేయడము ఇట్లా కీప్ ఓరల్లీ హైజీన్. తర్వాత feed of feed to cow for good luck. Good luck కోసం ఏం చేయాలి అంటే మీకు ఆవుకి ఏదైనా మేత అనేది తినిపించండి ఈరోజు. ఎప్పుడైతే మీకు ఈ వీడియో మీరు మీరు చూస్తారో, ఎప్పుడైతే మీరు ఈ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటారో అప్పుడు మీరు చేయాల్సిన పని మీరు feed to cow for good luck. అదృష్టం కోసము మీరు ఇవి రెమెడీస్ అనేటివి ఎప్పుడైనా చేయొచ్చండి, రోజు అయినా చేయొచ్చు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడైనా చేయొచ్చండి. ఈ ఒక్క రోజుకే అని కాదు రెమెడీస్ అనేవి. ఈ డే ఒకటి ఇవి మాత్రమే మీకు ఈ రోజుకు సంబంధించింది. రెమెడీస్ అనేవి మీకు వచ్చింది కాబట్టి మీరు వన్ వీక్లో అయినా చేయొచ్చు, వన్ మంత్ వన్ మంత్ అయినా చేయొచ్చు, వన్ వీక్ అయినా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చండి ఇది రెమెడీస్ అనేవి. ఓకేనా? ఇదండి ఈరోజు గైడెన్స్. మళ్ళీ రేపు గైడెన్స్ ఎలా ఉంటుందనేది చూద్దాం. రోజు డైలీ గైడెన్స్ మనం చూద్దాం తప్పకుండా. ఓకేనండి? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు సెలెక్ట్ చేసుకున్న నెంబర్ కామెంట్లో తెలియచేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Thank you అండి. Thank you.